ఇన్ని ఆడ చిప్స్లు, వెన్ని ఆడ చిప్స్లు, ఇవన్నీ నేను తింటా. నా పేరే తిండిపోద్దయ్యమ్మా. ఎన్ని ఆడ చిప్స్లు, ఈ బోలకి నాకే సొంతం.
చీ, ఎప్పుడు చాక్లెట్ బిస్కెట్లు కొనుక్కుందామన్నా ఆ తిండిపోతు వస్తుంది, ఎత్తుకొని తీసుకుపోతుంది. చీ, నీ ఒక్కరోజు ప్రశాంతంగా తిన్నది లేదు. నీ ఎప్పుడైనా నాకు ఛాన్స్ దొరికని దాన్ని గిప్ప గిప్ప గుద్దాలి. చేది నమ్మ కడుపు మాల. నీ ఎప్పుడు
ఏమైందో, ఏటో ఇరుక్కుంటే పోతున్నావు?
ఏ అరగా తిండిపోతు దయ్యం లేదా రా? ఎప్పుడు మనం ఏదో ఒకటి చిప్స్ చాక్లెట్ తెచ్చుకొని తిన్నాం అనుకో, ఆ తిండిపోతు వస్తుంది, లప్ప లప్ప తిని పోతుంది రా. నీ చి, దాన్ని ఎప్పుడైనా దొరకని నన్ను గిప్ప గిప్ప గుద్దుతుంది దాన్ని ఇక.
అరే నిజమేరా, దాన్ని సంగతి చెప్పాలి ఎట్లయినా ఇయ్యాల.
రియలేరా, ఎప్పుడైనా ప్రశాంతంగా బతకనిత్తలేదురా. నీ అవ్వ ఛీ, ఏదైనా కొనుక్కుందామన్నా ఊత వేస్ట్ అవుతున్నా ఆ పైసలు. మరియు తిందామన్నా ఊత ఆ తిన్నత్తలేదు. ఆ తిండిపోతు దయ్యం వస్తుంది, లప్ప లప్ప తిని పోతుంది.
సరే రా, అందరూ పోదాం పా.
ఆ, పార మరిగా.
వా, బిస్కెట్. ఏం కావాలి? గిదంటే బిస్కెటా? ఇంకో తీసుకుంటురా. ఇంకో. ఈ పిల్లగాడు సూపర్ ఉన్నాడు. పోంది ఒక బిస్కెట్ ఇచ్చిన.
అరే అభిలాష, తిండిపోతు మనం ఏం కొనుక్కొని తిన్నామన్నా తిండిపోతు దయ్యం అన్ని ఎత్తుకుపోతుంది కారా?
ఆ, నిజమే. ఇప్పుడు నేను 5 రూపాయలు తెచ్చుకున్నా, కొనుక్కుందాం అన్నా కూడా ఆ తిండిపోతు తీసుకోపోతుందిరా. ఇయ్యలే.
అన్ని ఎత్తుకుపోతున్నా తిండిపోతు దయ్యం, ఏం తినదు.
ఎట్లయినా ఒక పని చేయాలరా, పని చేసి తిండిపోతూనే కొట్టాలి పొల్లు పొల్లు.
అరే అగో, అరే గీడుందేంద్ర తిండిపోతు దయ్యం, గన్ని అని ముంగడు పెట్టుకొని తింటుంది.
అరే, అన్ని గుంజుకొని తిందాం పారా.
పారా. పారా, తిందాం పారా.
అరే ఏంద్రా నా దగ్గరికి వచ్చిర్రు? ఏమైనా తెచ్చిర్రా? నాకు ఇయ్యర్రి తెత్తే.
ఏం తెచ్చినాం? ఏం తేలే, నీ దగ్గర ఉన్నాయి తినడానికి వచ్చినాం.
మేము తెచ్చుకుంటే మమ్మల్ని బతికిస్తావా? నీ దగ్గర తినడానికి వచ్చినాం, ఒకటి ఇయ్యత్తలే.
ఏంద్రా, నేనే కష్టపడి తెచ్చుకున్నా, మీకు ఇయ్యాలా? ఇంకా మీరే నాకు ఇయ్యాలా కానీ? ఆ?
తెచ్చుకున్నావు, తెచ్చుకున్నావు, మంచిగానే తెచ్చుకున్నావు. ఇక మా దగ్గర గుంజుకొని తెచ్చుకోడు అది గంత పెద్ద పనా అది?
అది చెప్తే ఇంటలేదురా, ఎట్లనే చేసి గుంజుకున్నావు పట్టు.
అరే మీరు నా దగ్గర గుంజుకుంటారా? మీరు నా దగ్గర గుంజుకుంటే నా శక్తులతోటి మీ ఇద్దరిని మట్టు మాయం చేస్తారా?
అరే పట్టుకుందాం పట్రా, ఏం చేస్తా?
అరే ఏ ఆగురా.
అరే మర్యాదగా మీరు ఎట్లా వేసుకున్నారు అట్లా పెట్టుర్రి, నా గురించి మీకు తెలియదు.
నీ కళ్ళ ముంగటనే తీసుకున్నా. ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు? నువ్వేం చేస్తలేవు? ఏం చేస్తలేదురా.
అరే నిజమే రా, నిజమే. నువ్వేం చేస్తున్నావు, ఏం చేస్తలేవు.
ఇప్పుడు ఇస్తారా నన్ను లేవ్వమంటారా?
లేత వాసు చూస్తాలే.
నువ్వు లేస్తావా? ఏ లే, నేను చూస్తా.
లేవత్తలేదు, నా కాలు చేతులు పనిత్తలేవు. లేవత్తలేదు అమ్మ, లేవత్తలేదు నాకు, నా కాలు చేతులు పనిత్తలేవు. లేవత్తలేదు.
అరే ఎప్పుడైనా మమ్మ నేర్పుతాయా రా? ఏం కాదు కానీ తీరా, ఇక మనం చెరొకటి తీసుకుందాం కాంతి.
సరే.
అరే.
సరే రా, ఈ రెండు.
ఒకటే తీసుకుందాం కాంతీరా. అరే నేనైతే తీసుకున్నారా. పారపోదాం అమ్మా.
నా బింగోలు, నా చాక్లెట్లు అన్నీ పోతున్నాయి. అందులో ఉన్న నా చేతులు కాళ్ళు పని చేస్తలేవు, నాకు లేవత్తలేవు.
దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఏం చేయనో ఏమో, నాకు అస్సలకే అర్థం అవుతలేదు. ఏమన్నా పని చేద్దామన్నా చేయబుద్ధి అవుతలేదు, సాతన అవుతలేదు. ఏం చేయాలి నేను ఇక? ఖాళీగా ఉండన్నా. ఏమైంది అమిక?
అమ్మ, అమ్మ, ఒక 5 రూపాయలు ఇయ్యవా, కొనకచ్చుకుంటా.
నీకు ఏమి అన్నే 5 రూపాయలు ఇస్తా, నువ్వు కొనుక్కోనే తోపంటే వస్తావు. ఆ తిండిపోతు నీ అమ్మడి పడుతుంది, తీసుకొని తింటది. నీకు ఇచ్చేందుకు దానికి పెట్టుడు ఎందుకు? అవసరమా నీకు ఇచ్చుడు? ఆ తిండిపోతే మన నిసిపెట్టదు ఆ దెయ్యం ఒకటి.
అమ్మ, ఇయ్యాల ఎక్సైజ్ ఆ దెయ్యంని చంపేస్తా. నువ్వైతే పైసలు ఇయ్యి నాకు. నేను నా చిప్స్ నా దగ్గర ఉంచుకొని ఆ దెయ్యాన్ని ఇయ్యాల చంపేస్తా.
ఇగో ఫస్ట్ అయితే దాన్ని నువ్వు చంపేసి రాపో, అప్పుడు నీకు తర్వాత పైసలు ఇస్తా. పోయి వచ్చినాక అమ్మ దాన్ని చంపేసినా నాకు చెప్పిన అనుకో, అప్పుడు ఇస్తా, సరేనా? పోయిగా.
నువ్వు ముందు ఇయ్యి. ఇంగో, నువ్వు ఇచ్చిన తర్వాతనే పైసలు. దాన్ని నేను చంపేస్తా.
ఏందే నీతో నాకు గోల? ఇత్తగాంతి ఆగు. ఫోన్ వస్తుంది. హలో.
ఇంగో మా అమ్మకి ఎప్పుడు పని పాట లేదు. ఊక ఫోన్, ఊక ఫోన్, ఊక ఫోన్ చేస్తారు ఎవ్వరొక్కరు. ఇంగో ఫోన్ మాట్లాడి రాక నిన్న వాళ్ళు.
అబ్బా, ఎన్ని రోజుల తర్వాత ఇది తింటున్నాను. అబ్బా, ఇంటికి వెయ్యి గ్లాసుల నీళ్ళు వేసుకొని మళ్ళీ తర్వాత వాళ్ళు ముంచుకొని తింటే అబ్బా మస్తు ఉంటుంది పో. నీ అబ్బా, వేరే వేరు.
ఎన్ని రోజులకి నాకు ఇష్టమైన పల్లీలు తింటున్నా. ఇంటికి పోయినాక తింటే మస్తు ఉంటది ఇక.
అబ్బా, నేను ఇంటికి పోతున్నారా ఇక, బాయ్. నేను గ్లాసులు నీళ్ళు వేసుకొని తింటా.
సరే, నేను ఇంక ఇంటికి పోతున్నా.
నేను ఇంటికి పోయి తింటా అన్నా కానీ మా తమ్ముడు నన్ను బతకనిస్తాడా? నేను ఇక్కడనే దింపుకొని తింటా. అబ్బా, ఏమైనా ఉన్నాయా?
అగో గిరి క్లియర్ అయింది, దుకాణంలో కొచ్చుకొని తింటాను. ఇది తింటప్పుడు తిండిపోటు దయ్యం రాలేదు కావచ్చు. ఏ రికిలియా, ఏం తింటున్నావురా?
అమ్మ, బాగా రోజులకి తింటుంటే మా తమ్ముడే కావచ్చు, అందుకే అట్లా వాడు పిలుస్తుడు. అమ్మ, మా తమ్ముడైతే కాదు, గంగమ్మలసాడు.
అరే ఏం తింటున్నావురా?
ఏం తింటున్నా కనబడతలేదా? నా పల్లీలు తింటున్నా, నాకు బాగా ఇష్టమని.
కనబడుతుందిరా నువ్వు తింటున్నావని. తిండిపోతు దయ్యం నీ దగ్గర రాలేదా?
తిండిపోతు దయ్యం నన్ను భయపడించుడేంటి? తిండిపోతు దయ్యాన్ని నేను భయపడిపించి తీసుకున్నా.
అబ్బా, నీకు అంత సీన్ ఉందారా?
నా సీన్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు అయితే దారా, తిండిపోతు దయ్యం దగ్గర నేను ఇంకొకటి ఇప్పిస్తాదా?
పారా.
ఏమైంది అసలు నాకు? కూర్చుంటే లేవత్తలేవు. మీరు కూడా వచ్చారు, ప్లీజ్ నా ఏం తీసుకోకుర్రి, నాకు ఇప్పటికే కూర్చుంటే లేవత్తలేను.
నువ్వు మంచిగా ఏడుతున్నావు, మమ్మల్ని ఇంక ఇట్లనే ఏడిపించినావా?
అరే రికిలియా, రియల్గా చెప్పినావురా. అరే నేను ఇళ్ళకెళ్ళి ఒకటి తీసుకున్నారా రికిలియా?
అరే తీసుకోరా, నేను ఇలా గజ్జ పంపిస్తా మళ్ళా, తీసుకోరా తొందరా.
అరే రియల్గా, అరే ఇప్పుడు మనసు అనిపిస్తుందిరా.
ఏం తీసుకున్నావు కదా, అది ఇన్నే పెట్టు ప్లీజ్, తీసుకొని పోకు.
ఏ అర్థం పారా పారా.
అరే పారా పోదాం.
అద్దు తీసుకోకు. నాకు ఏమైంది అసలు? కూర్చుంటే లేవత్తలేదు, అసలు ఏమైంది?
అబ్బా, ఎన్నాళ్ళకి ఇప్పుడు తింటున్నా సన్ఫీస్ట్. అబ్బా వరే వా, ఇంత మంచిది. నా పవర్ వచ్చిందిగా, ఎవరినైనా గుర్తొస్తుంది.
మా అన్న దగ్గరికి సన్ఫిస్ట్ ఎట్లా వచ్చింది? ఆ తిండిపోతు దెయ్యము మా అన్నని ఏమనలేదు. కొంప తీసి ఒకసారి మా అన్న దగ్గరికి పోతా. ఆ సన్ఫిష్ని ఆ తిండిపోతు దెయ్యము తిననిచ్చిందా?
చెల్లె, నీ కూడా చెప్పమంటావా? తిండిపోద్దు దయ్యాన్ని నేనే కొట్టి తీసుకొచ్చుకుని బిస్కెట్ తెలుసా? నీ బబులిగాడంటే ఏమనుకున్నావు?
పెద్ద తోపు కాదు, ఇంకో దెయ్యంని కొట్టి తీసుకొని రాలే. ఇంకో నువ్వు దెయ్యం కాలు మొక్క తీసుకొచ్చుకున్నావు.
అబ్బా చెల్లె, నేను ఒక్క దర్శినానుకో గోడ కతుకుతావు నువ్వు. నీ ఆ దెయ్యాన్ని కొట్టి తీసుకొచ్చినా అంటే నువ్వు నమ్ముతలేవేంది?
ఇంకో నువ్వు నన్ను గోడ కత్తికెత్తావా? ఇంకో మమ్మీకి చెప్పింది అనుకో, నిన్న గోడ కత్తికిత్తాయి.
సరేగా మరి.
అమ్మ, ఇంగో అన్న నన్ను గోడ కత్కెత్తాడట, నువ్వే వచ్చి అన్నని గోడ కత్కెత్తురా.
సరే ఉండు నువ్వు. అగో ఈయనకేమైందే, నిన్ను గోడ కతుకు పెడతాను అంటుండు. ఈ ఫోన్కి ఏం రోగం? పా మరి పోదాం పా ఒకసారి పా. కాదురా, ఆమెకని గోడ కతుకు పెడతా అని అంటున్నావంటగా, నీకేం రోగం, ఎందుకంటున్నావు దాన్ని?
ఊకాదు మరి, దయ్యం కాలు మొక్కి తీసుకొచ్చినా అని అంటుంది.
ఇంగో అమ్మ, ఇంగో అన్న దెయ్యం కాలు మొక్కి తీసుకొచ్చిండు. ఆ నువ్వేమో పైసలు ఇయ్యమంటే ఇయ్యలేదు. ఆ దెయ్యము సిస్సు ఎత్తుకపోతుందని అన్నావు.
అవునుగా అని. అవును, నువ్వు తిండిపోతే ఎత్తుకపోలేదా? నువ్వు ఎట్లా తీసుకొచ్చుకున్నావు మరి ఇవి బిస్కెట్ ప్యాకెట్?
మమ్మీ, నేను దయ్యాన్ని కొట్టి తీసుకొచ్చిందే, తిండిపోతు దయ్యాన్ని, లేకపోతే అది మాట వింటలేదు.
అమ్మ గిలేంది బిస్కెట్ తింటుర్రేంది మంచిగా? మరి నాకు కొంచెం ఇస్తారా? నేను కూడా పోతా వాళ్ళ దగ్గరికి. అమ్మ అక్క, సన్ఫిష్ బిస్కెట్ నాకు ఒకటి అబ్బా ప్లీజ్ అక్క, అబ్బా ప్లీజ్. నేను ఎప్పుడు కొనుక్కొచ్చుకున్నా కూడా ఆ తిండి వద్ద అని తీసుకోపోతుంది తెలుసా. అబ్బా ప్లీజ్, బాగా రోజాయిలు అక్క, ఆయనతో ఒకటి నోట్లు వేసుకోకురు అక్క, నాకు కొంచెం ఇయ్యి అక్క, అబ్బా ప్లీజ్ అక్క,
ఏ ఊక ఊక చిన్న పోరు తీరు ఊక సన్ఫిష్ బిస్కెట్ ప్యాకెట్ ఇయ్యారంటావా? నా పొరగాళ్ళు కొట్టుకొని చస్తుర్రు, నీకెక్కడి నుంచి అది ఇయ్యాలి నేను?
అబ్బా ప్లీజ్ అక్క, నాకు కొంచెం ఇయ్యి అక్క.
ఇక్కడ మేము ఇద్దరం కొట్టుకుంటున్నామంటే నువ్వొక్కదాన్ని వచ్చి చిన్నపిల్లలాగా ఏడుతున్నావు. ఇక్కడ నుంచి వెళ్ళిపో.
నేను ఈ బిస్కెట్ ఎట్లా తెచ్చుకున్నాను మీకు కావాలి కదా, పారి నా ఎంబడి రారి, నేను చూపెడతా పారి.
అమ్మ బిస్కెట్ వస్తుందంట,
పాప అబ్బా
పోతున్నా.
అగో వీళ్ళు మళ్ళీ వస్తుర్రు, నా అన్ని తీసుకుంటారు. ప్లీజ్ నా స్నాక్స్ తీసుకోకుర్రి, ఇవి నా కడుపుకే కావాలి ప్లీజ్. ఇవి కూడా సరిపోవు, తక్కువనే ఉన్నాయి, ప్లీజ్ తీసుకోకుర్రి.
ఈ తిండిపోద్దానికి ఏమైంది? ఎప్పుడైనా మా దగ్గర నుంచే ఇగ్గుకొని మమ్మల్నే కొడుతుంది కదా, ఇప్పుడు గిట్లా మాట్లాడుతుంది ఏంది తిండిపోద్దయ్యా?
అబ్బా ఎప్పుడు మేమే ఇష్టం కానీ ఇప్పుడేంది మంచి పెడుతుంది మంచి. వా నైస్, లెక్కిలో ఒకటి తీసుకుంటా నేను.
మంచిగా మంచిగా ఏడవాల్సిందే, ఏడవాల్సిందే మంచిగా. అన్న అన్న నువ్వే ఇక్కడ ఇక్కడ ఏమైనా నేర్పించి నువ్వే తీసుకున్నావా?
మరి నేను మినిమం ఉండాలి కదా, వైష్ణవతో పెట్టుకోవద్దు, అందుకే. తీసుకోరు, మంచిగా ఒకటి తీసుకోరు, మంచిగా ఒకటి తీసుకోర్రి.
అబ్బా
అవునుగా, నీ తిండిపోద్దయ్యం ఏమన్నదారా?
ఏమన్నా తీసుకోర్రి.
తీసుకోవచ్చా?
తీసుకోవంట, తీసుకోవంట,
తీసుకుంటావు తీసుకుంటావు, ఇది తీసుకుంటా నేను మంచిగా.
మంచిగా
అబ్బా ఆహా అమ్మ తీసుకున్నా మంచిగా,
ఇంకొకటి తీసుకోమంటావా? ఇది తీసుకోవంట ఇంకొకటి.
ఏ వద్దు, ఒక్కొక్కటి తీసుకోర్రి.
ప్లీజ్ ఉంచుర్రి. నాకు లేవు.
పారి పోరా పారి.
మంచిగా ఏడుతున్నా మంచిగా. మా దగ్గర నుంచి ఏడ్చినప్పుడు మేము తీసుకో అంటే ఏడుగు మంచిగా.
నీ అవ్వలు చేసిరు గిట్లా, నేను కూర్చుండలేవద్దలేదు.
అబ్బా, ఎన్ని రోజులకు మంచిగా మనం తింటున్నాం. ఈ తిండిపోద్దయ్యానికి ఇప్పటికైనా మంచిగా బుద్ధి వచ్చింది.
ఆ, నిజమక్క, ఆ తిండి వద్దయ్యానికి ఏమైందో ఇప్పుడు.
ఆ అవును గాని అసలు తిండి పొద్దయ్యము మన దగ్గర నుంచే ఎగ్గుకుంటది కదా. అసలు కుసున్న కాంచెలి లెత్తలేదు, మనం తీసుకున్నా మనం ఏమంటలేదు.
ఎట్లయితే ఎట్లా? ఇంగా మనం చిప్సులు తిందాం పట్టురు, మనకి చిప్సులు వచ్చినాయి.
మంచిగా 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 మంచిగా. అవును కానీ ఆ కుసున్న కాంచెలా తిండి బొద్దయ్యం లెత్తలేదు. దాని కాళ్ళు చేతులు ఏమన్నా పడిపోయినాయా? అసలు అది ఎందుకు లెత్తలేదు? అసలు దాన్ని ఎవరు ఏం చేసిర్రు?
అవునక్క, దాన్ని ఎవరు ఏం చేసిర్రో ఏమో, ఎందుకు ఎత్తలేదో ఏమో. అవును,
అవును, ఏం జరిగిందో ఏమో అర్థమైతే లేదు కదా.
ఇది మీకు తెలియాలంటే పార్ట్ 2 చూడండి. పార్ట్ 2 కావాలంటే పార్ట్ 1 మంచిగా లైక్స్ వచ్చి 1K లైక్స్ అయినా కావాలి.
చూడండి తిండి పొద్దయ్యం ఎట్లుందో చూడుర్రి.
లేవమ్మా. ఈ వీడియో నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. బాయ్. చూడండి తిండి పొద్దయ్యం ఎట్లుందో.
దెయ్యాలు.